అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్ళే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటారు అని కోరుకుంటున్నాను. ఇక లేట్ చేయకుండా మన స్టోరీలోకి వెళ్ళిపోదామా? చూపులు కలిసిన శుభవేళ ఎపిసోడ్ 4. సర్లే, నేను సైకో అని నీకు ఇప్పటికి అర్థమైందా? వావ్, చాలా తొందరగా అర్థం చేసుకున్నావు. ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకో, మర్చిపోకు. నువ్వు లైఫ్ లాంగ్ ఉండాల్సింది ఈ సైకోతోనే. కొంచెం మాట ఆచితూచి మాట్లాడితే బాగుంటుంది. Miss Sandhya, good night baby, sweet dreams. కలలో వచ్చి నిన్ను ఉక్కిరి బిక్కిరి చేసేస్తా. తొందరగా పడుకుండిపో, బాయ్ అంటూ కాల్ కట్ చేశాడు. ప్రణవి అతని వైపు సీరియస్గా చూస్తూ, నిన్ను నేనెక్కడో చూశాను, కానీ ఎక్కడ చూశాను నాకు గుర్తు రావటం లేదు. అసలు ఎవరు మీరు? అడిగింది ఆవేశంగా. గుర్తొస్తా నీకు, నీ ఫ్రెండ్కి నేను గుర్తొస్తాను. అలా వచ్చే రోజు తొందరలోనే ఉంది. సో నువ్వు కూడా హ్యాపీగా తినేసి పడుకుండిపో. ఇంకొన్ని రోజులు నువ్వు ఇక్కడే ఉంటావు అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు మన బీస్ట్ బాబు. అసలేం జరుగుతుంది, వీడు నాకు ఇలా ఎందుకు టార్చర్ చేస్తున్నాడు అనుకుంటూ ఆలోచిస్తూ ఉంది సంధ్య. ఇక ఈ ఆలోచనల మధ్యనే నిద్ర పట్టక అటు ఇటు తిరుగుతూ ఉంది. తన రూమ్లో నుంచి ఇంటి బయట వేసిన పెళ్లి రాట కనిపిస్తూ ఉంటే ఎందుకో కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. లేదు, నేనేదో ఒక నిర్ణయం తీసుకోవాలి, లేదంటే వాడి అఘాయిత్యాలకి అడ్డు లేకుండా పోతుంది అనుకుంటూ ఒక నిర్ణయానికి వచ్చిన దానిలా అలా నిద్రలోకి జారుకుంది. ఇక్కడ ఇంటికి చేరి లోపలికి వెళ్ళిపోయి తన వైన్ బాటిల్ తీసుకొని తాగుతూ అలా ఆ మత్తులోనే నిద్రలోకి జారుకున్నాడు. నెక్స్ట్ డే మార్నింగ్, అమ్మ సంధ్య, అల్లుడు గారికి ఈరోజు ఏదో మీటింగ్ ఉందంట, ముంబై వెళ్తాను అని చెప్పారు. అందుకే రేపు వచ్చి షాపింగ్కి తీసుకెళ్తారంట. నీకు కూడా చెప్తాను అన్నారు, ఒకసారి ఫోన్ చేస్తే మాట్లాడు అంది భాగ్య. ఓకే మమ్మీ అంటూ అక్కడి నుంచి తన రూమ్లోకి వెళ్ళిపోయింది. ఒక అరగంటకి తనకి ఫోన్ వస్తుంది మన బీస్ట్ బాబు దగ్గర నుంచి. హలో అంది సంధ్య. ఏంటి బేబీ, వాయిస్ చాలా డల్గా వస్తుంది. నైట్ మొత్తం నా గురించి ఆలోచిస్తూ నిద్రకి దూరం అయ్యావా? సరే, ఇంకొక 4 డేస్ ఓపిక పట్టు, ఇంకా అప్పుడు నీతోనే ఉంటా అన్నాడు అతను. అతని మాటలకి ఓపిక వస్తున్న కన్నీళ్ళని ఆపుకుంటూ, సరే ఒక విషయం మాట్లాడాలి అనుకుంటున్నాను. మీరు చెప్పినట్టు ఇప్పుడు నేను మిమ్మల్ని పెళ్లి చేసుకున్న తర్వాత మీరు నా ఫ్రెండ్ని వదులుతారు అన్న గ్యారంటీ ఏంటి? అడిగింది సంధ్య. ఏంటే నా ముందు నోరులేస్తుంది, ఎలా ఉంది నీకు? అడిగాడు బీస్ట్ కోపంగా. నిన్ను మళ్ళీ నమ్మలేను, మీరు నా ఫ్రెండ్ని వదిలేయండి, అప్పుడు నేను పెళ్లి చేసుకుంటా అంది సంధ్య మొండిగా. అవునా, సరే అయితే ఈరోజు నాతో పాటు నేను చెప్పిన ప్లేస్కి ఒంటరిగా, షాపింగ్కి కాదు, నేను వేరే దగ్గరికి తీసుకొని వెళ్తా. అక్కడ నేను అడిగింది నాకు ఇస్తే అప్పుడు నేను ఈ ఫ్రెండ్ని వదిలేస్తా అన్నాడు అతను కన్నింగా. ఎక్కడికి రావాలి? నీ ఇష్టం, నువ్వు హోటల్లో కంఫర్టబుల్ అనుకుంటే హోటల్లో, లేదు నా గెస్ట్ హౌస్లో కంఫర్టబుల్గా ఉంటుంది అంటే నా గెస్ట్ హౌస్లో, ఎక్కడైనా పర్లేదు అన్నాడు అతను నవ్వుతూ. అప్పుడు కానీ అర్థం కాలేదు సంధ్యాకి అతను ఏ ఉద్దేశంతో అన్నాడో. రేయ్, అసలు నువ్వు మనిషివేనా? అడిగింది సంధ్య అసహ్యంగా. మనిషినైతే కాదు, నువ్వనుకున్నట్టు మృగాన్ని లేదా నరరూప రాక్షసుడిని అనుకో అన్నాడు అతను కూల్గా. ఏమో, నేను కూడా నిన్ను నమ్మలేను. తీరా నీ ఫ్రెండ్ని వదిలేశాక నువ్వు పెళ్లి చేసుకుంటావు అన్న గ్యారంటీ నాకేంటి? సో అందుకే ముందు నీ శీలాన్ని దోచుకుంటే అప్పుడు చచ్చినట్టు నువ్వు నన్నే పెళ్లి చేసుకుంటావన్న నమ్మకం నాకు వస్తుంది. సో అప్పుడు నేను నీ ఫ్రెండ్ని వదిలేస్తా. చెప్పు, వస్తావా? అడిగాడు హస్కీగా. చెప్పు తెగిపోతుంది ఇలాంటి పిచ్చి పిచ్చి వేషాలు నా దగ్గర వేస్తే. పిచ్చి పిచ్చి వేషాలేముంది డార్లింగ్, ఇంకొక 5 రోజుల్లో జరిగే కార్యాన్ని ఒక 5 డేస్ ముందుకు తీసుకొస్తా అంటున్నా. అంతకు మించి పిచ్చి పిచ్చి వేషాలు వేయడానికి ఏం లేదు. ఎప్పటికైనా నువ్వు నాదానివే అన్నాడు అతను. ఎందుకో సంధ్యాకి ఏడుపు ఆగక వెంటనే కాల్ కట్ చేసేసింది. ఏడుస్తూ, ఇలాంటి రాక్షసుడిని నేను పెళ్లి చేసుకోవాలా? కానీ ఎందుకు? నాకు తెలిసి నేనెవ్వరికీ ఎప్పుడూ ఏ అన్యాయం చేయలేదు, మరి నాకు మాత్రం ఎందుకు ఇలా అనుకుంటూ ఏడ్చుకుంటూ ఉంది. ఇక్కడ కాల్ కట్ చేసిన తర్వాత, నా మీద నమ్మకం లేదంటావా? ఇప్పుడు పెళ్ళయ్యే వరకు నీ ఫ్రెండ్ గురించి కనీసం మాట కూడా మాట్లాడవు. నాతో పెట్టుకుంటే ఇలానే ఉంటుంది. ఇది జస్ట్ శాంపుల్ మాత్రమే సంధ్య, ఇంటికి రా, నీకు అసలైన టార్చర్ అంటే ఏంటో చూపిస్తా అంటూ నవ్వుకుంటూ ఉన్నాడు అతను. నెక్స్ట్ డే మార్నింగ్, అమ్మ సంధ్య, ఈరోజు చీర కట్టుకుని రెడీ అవ్వు, అల్లుడు గారు వస్తారు కదా నిన్ను తీసుకొని వెళ్ళడానికి అంది భాగ్య. ఎందుకో ఆ మాటకి గుండె దడ మొదలైంది సంధ్యలో. కానీ దాన్ని బయటికి కనిపించకుండా కవర్ చేస్తూ, ఓకే మమ్మీ, నేను రెడీ అవుతాను. తల్లిని పంపించేసి డోర్ దగ్గరికి వేసుకొని తన దగ్గర ఉన్న చీరలలో ఒక చీర తీసుకొని రెడీ అయింది. ఇక 10:30 11 ఆ టైంకి ఇంటికి వచ్చాడు మన బీస్ట్ బాబు. రండి బాబు కూర్చోండి అంటూ మర్యాదపూర్వకంగా అతన్ని కూర్చోబెట్టి అతనికి కాఫీ ఇచ్చి, అమ్మ సంధ్య, సంధ్య అల్లుడు గారు వచ్చారు అంటూ బయట నుంచే అరుస్తూ ఉంది భాగ్య. బాబోయ్, ఈ రాక్షసుడు అప్పుడే వచ్చేశాడా అనుకుంటూ ఇక చేసేదేం లేక లేని నవ్వుని మొహం మీద పులుముకుంటూ తన హ్యాండ్ బ్యాగ్ తీసుకొని బయటికి వచ్చింది. ఇక కాఫీ సగం తాగి టేబుల్ మీద పెట్టేసి, కమ్ సంధ్య, ఫాస్ట్గా షాపింగ్ అయిపోతే నాకు ఇంకా చాలా పనులున్నాయి, అత్తయ్య వెళ్ళొస్తాను అంటూ ఆవిడకి చెప్పేసి అక్కడి నుంచి బయటికి నడిచాడు. ఇక సంధ్య కూడా తల్లికి చెప్పేసి బీస్ట్ వెనకే వెళ్ళింది కార్లో. సంధ్య కూర్చోగానే తన వైపు చూస్తూ సీట్ బెల్ట్ పెట్టుకో అన్నాడు అతను. తను సీట్ బెల్ట్ పెట్టుకోగానే కార్ రెగీమంటూ దూసుకుపోయింది. ఏంటి మొన్నటికి ఇవాళకి గ్లామర్ బాగా పెరిగినట్టుంది అడిగాడు సంధ్య వైపు చూస్తూ. తల దించుకొని ఉందే తప్ప ఒక్క మాట కూడా మాట్లాడలేదు సంధ్య. ఏంటి ఏం మాట్లాడట్లేదు? నేనేమైనా ఇక్కడున్న సీట్లు కార్ డోర్స్తో మాట్లాడుతున్నానా? నీతోనే కదా మాట్లాడుతున్నాను. ఏం బలుపా, కోసి కారం పెడతా, మాట్లాడినప్పుడు మాట్లాడు అంటూ గట్టిగా అరిచాడు సంధ్య మీద. ఆ మాటకి భయంగా అతని వైపు చూస్తూ లేదు లేదు అంది కంటి నిండా నీళ్లతో. మంచిగా నీతో మాట్లాడదామని ట్రై చేస్తున్నా కూడా నువ్వు కోఆపరేట్ చేయకపోతే నేను మాత్రం ఏం చేస్తా చెప్పు అంటూ కార్ సైడ్కి ఆపి తన వైపు చూశాడు. అతని వైపు భయంగా చూసింది సంధ్య. తన సీట్ బెల్ట్ రిమూవ్ చేసి పక్కకి తిరిగి పూర్తిగా సంధ్య వైపు చూస్తూ, ఏంటి భయపడ్డావా? అయ్యో, యాక్చువల్లీ అమ్మాయిలకి మూడ్ స్వింగ్స్ ఉంటాయి అంటారు, కానీ నీకు మాత్రం ఒక బంపర్ ఆఫర్. మీ ఆయనకి అమ్మాయిలకు ఉండేదానికంటే ఎక్కువ మూడ్ స్వింగ్స్ ఉంటాయి. కాబట్టి ఇక నుంచి నువ్వు అలవాటు చేసుకో. నేను కోపంగా ఉంటే భరించు, ప్రేమగా ఉంటే నా ప్రేమని అనుభూతి చెందు. నేను ఎలా ఉంటే దానికి తగ్గట్టుగా నిన్ను నువ్వు మౌల్డ్ చేసుకో. ఓకేనా బేబీ? అయినా నా కళ్ళకేంటి నువ్వు ఇంత అందంగా కనిపిస్తున్నావు ఈరోజు, ఇంత అందంగా అంటూ కనీసం నీకొక్క కాంప్లిమెంట్ కూడా ఇవ్వకపోతే నాది నిజంగా చాలా పెద్ద తప్పు అవుతుంది. సో బేసిక్గా తప్పు చేయాలి అనుకోవట్లేదు నేను. అందుకే ఏ మాత్రం లేట్ చేయకుండా లైట్ పింక్ కలర్లో ఉన్న నీ లిప్స్ని కిస్ చేయాలి అనుకుంటున్నాను అన్నాడు ఆమె మెడ వెనుకకి చేతులు పోనిస్తూ. ఆ మాటకి భయంతో గుండె వేగంగా కొట్టుకోవడం మొదలుపెట్టింది సంధ్యాకి. భయంతో తల అడ్డంగా ఊపుతూ నో అంది. నో అంటే ఎలా? రేపు పెళ్ళయ్యాక ఇంకా మన మధ్య చాలా జరుగుతాయి. ముద్దుకే నో అంటే ఇంకా అసలు మ్యాటర్లోకి వెళ్ళాలి అంటే చాలా కష్టం అంటూ తన పెదాలను అందుకోవడానికి ముందుకి వంగాడు. అనుకోకుండా తన కళ్ళల్లో నుంచి నీళ్లు జలజల రాలిపోయాయి. రాలిన ఆ కన్నీటిని చూస్తూ ఆమెని వదిలి దూరం జరిగి కూర్చున్నాడు.
ఎందుకు ఏడుపు? ఏదో నేను నిన్ను పాడు చేయడానికి వచ్చినట్టు. నువ్వు నా పెళ్ళానివే కదా, నేను నీ మొగుడినే కదా, కిస్ కూడా చేయడం తప్ప? సరే అలాగే ఉండు. నా ఈగోని నువ్వు రెండోసారి హర్ట్ చేశావు, ఇది కూడా నాకు బాగా గుర్తుంటుంది
అంటూ తిరిగి తన సీట్ బెల్ట్ పెట్టుకొని కార్ డ్రైవింగ్ స్టార్ట్ చేశాడు. సీట్ వెనక్కి వాలి కళ్ళు మూసుకొని తన కన్నీటికి స్వేచ్ఛనిచ్చింది సంధ్య. ఇక ఒక అరగంటకి ఒక పెద్ద మాల్ ముందు ఆగింది కార్.
ఏయ్
అంటూ పక్కనే ఉన్న సంధ్యాని చిరాకుగా నిద్రలేపాడు. కళ్ళు తెరిచి అతని వైపు చూసింది సంధ్య.
మాల్ వచ్చింది, కార్ దిగితే నేను వెళ్ళి పార్క్ చేసుకుని వస్తా
అంటూ చెప్పడంతో కార్ దిగి నిలబడింది సంధ్య. అతను మాత్రం కార్ పార్క్ చేయడానికి వెళ్ళిపోయాడు. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇక ఉంటాను. Bye bye.